Welcome to detective news. Proddatur శాసనసభ స్వతంత్ర అభ్యర్థి చీట్ల రవికుమార్ ఇవాళ జరిగిన పోలింగ్ గురించి ఏదో మాట్లాడుతున్నారు, వారి మాటల్లోనే విందాం.
ఓటరు మహాశయులందరికీ నా యొక్క నమస్కారములు. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క విలువైన ఓటును వినియోగించుకున్నందుకు మరొకసారి పేరు పేరున కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రొద్దుటూరులో ఎన్నికల సందర్భంగా కొన్ని సంఘటనలు జరిగాయి. అందులో భాగంగా ఈరోజు మన ప్రొద్దుటూరు సంబంధించిన RO మేడం గారు ఒక ఇండిపెండెంట్ అయిన నన్ను, ఒక సామాజిక దళిత వర్గానికి చెందిన నన్ను చాలా చులకన భావంతో ఆమె చూడడం ఒక బాధాకరమైన విషయము. నేను నామినేషన్ వేసిన రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా RO గారు నన్ను ఒక చులకన భావంతో చూడడము, నన్ను ఆ మీటింగ్లో క్యాండిడేట్స్ అందరి ముందర అవమానకరంగా నన్ను మాట్లాడడము, అవమానాలు పాలు చేయడము కొన్ని సందర్భాల్లో జరిగింది. అలాగే ఒక సందర్భంలో మీటింగ్ జరుగుతున్న సమయంలో కూడా ఒక వైసీపీకి సంబంధించిన ఒక కార్యకర్త, అతను ఒక నాయకుడు కూడా కాదు, ఒక కార్యకర్తలకు ఉన్నాడు వైసీపీలో. అతను RO గారి ముందర నన్ను అవమానపరిచే విధంగా నన్ను మాట్లాడినా కూడా RO గారు వాళ్ళకు సపోర్ట్ చేస్తా వాళ్ళ దగ్గర మాట్లాడము ఎంతో బాధాకరమైన విషయం. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ప్రతిరోజు అవమానాలు పాలవుతూ నేనైతే మటుకు వెనకడ వేయకుండా ముందుకే పోతున్నాను. నాకు నిన్న కూడా కొంతమంది బెదిరించారు, ఇట్లా వైసీపీ తరఫున ఇట్లా దుష్ప్రచారం చేసినని చాలా మంది బెదిరియడం జరిగింది. ఇవన్నీ కూడా RO madam గారు నేను కంప్లైంట్ ఆల్రెడీ చెప్పాను, ప్రతి ఒక్క విషయం ఆమెకు చెప్పాను. RO madam గారు కూడా గతంలో అబ్జర్వర్ గారు వచ్చినప్పుడు, జనరల్ అబ్జర్వర్ గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చెప్పారు, మాకు ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి నిన్న కూడా చెప్పారు ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తామని. మరి ఈరోజు ప్రొటెక్షన్ ఏది మేడం అంటే ప్రొటెక్షన్ నీకు ఇవ్వలేమని చెప్పారు. కనీసం ఆమె నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా కనీసం ఆమె ప్రొటెక్షన్ ఇవ్వలేదు, ఎందుకు మేడం మాకు ఇస్తామని చెప్పారు మేడం అంటే దానికి ఆన్సర్ చెప్పకుండా మేడం గారు అవాయిడ్ చేస్తూ ఉన్నారు. అంటే డిప్యూటీ తహసీల్దార్ గారు చెప్తారు, ఆయన ఫోన్ చేస్తారు, వస్తారంటే వస్తారు అంటారు. ఇప్పుడు 7 అయింది టైము, ఆల్రెడీ నా ఎలక్షన్ పోలింగ్ టైం కూడా అయిపోయింది. ఇప్పుడు నా సెక్యూరిటీ ఇప్పుడు కూడా రాలేదు, కనీసం ఇప్పుడు వచ్చా నాకేం యూజ్ లేదు. బట్ నాకు కొన్ని అవాంఛనీయ సంఘటనలు కొన్ని జరిగినాయి. ప్రొద్దుటూరులో పోలింగ్ జరుగుతున్న సమయంలో వైసీపీ కార్యకర్తలు కొంతమంది కొన్ని పోలింగ్ బూతులు బయట నిలబడుకొని ఓటర్లు వచ్చే ఓటర్లను ప్రభావితం చేస్తా వాళ్ళకు డబ్బు ఆశ చూపించి ఎర్రగా డబ్బును ఒక ఎర్రగా వేసి ప్రొద్దున కూడా ప్రచారం చేస్తా వాళ్ళను ప్రలోభాలకు గురి చేశారు.
కొన్ని పోలింగ్ బూత్లు కూడా నేను ఆర్ఓ మేడం దగ్గర చెప్పడం జరిగింది. మనం చెప్పినా కూడా ఆర్ఓ మేడం గారు అసలు వాటి గురించి ఏం ఆలోచించకుండా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. మొత్తం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈసీ మొత్తం అంతా కూడా వైసీపీకి సపోర్ట్ చేస్తా ఏకపక్ష ధోరణితో ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. మరి వసంతపేట స్కూల్లో పోలింగ్ బూత్లో నేను మార్నింగ్ వెళ్ళినప్పుడు వన్ టౌన్ సిఐ గారు నన్ను దుర్భాషలాడి పక్కన పక్క వైసీపీ వాళ్ళు ఓటర్లను ప్రభావితం చేస్తా కొంతమంది డబ్బులు పంచుతా ఉన్నా కూడా వాళ్ళని చూసి చూడనట్టు పోతావు, కనీసం నేను బూత్లో పోయేసాను నన్ను దుర్భాషలాడి నన్ను కొట్టబోయి నాకు అతను లాఠీకి కొడితే నాకు తగిలి నా బండికి ఆ వేటు పడింది. నన్ను ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ నన్ను ఆయన ఈ నోటికి ఇష్టం వచ్చి నన్ను దుర్భాషలాడి చాలా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. అయినా కూడా నేను ఎంతో బాధపడ్డాను. బాధపడి కూడా తర్వాత కూడా ఆర్ఓ మేడం దగ్గర నేను పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆర్ఓ మేడం కంప్లైంట్ ఇచ్చా ఆమె పట్టించుకోవట్లేదు. ఇంకా పోతే అమృతాలో చూస్తే, అమృతాలో ఓటింగ్ జరుగుతున్న ప్రాంతాల్లో చూస్తే ఓటర్లు అందరూ లైన్లో నిలబడుకున్నారు. వాళ్ళతో పాటు వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళు కూడా లైన్లో నిలబడుకున్నారు. మరి ఈ ఎలక్షన్ ఏ విధంగా జరిగినాయో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించవలసిందిగా ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా సరే ఇలాంటి దయనీయ స్థితిలో ఎలక్షన్ జరపడం చాలా బాధాకరమైన విషయం ఇది. మరి ఒకసారి ఆర్ఓ గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేడం గారు ఎందుకో నా మీద దళితులైన ఒక చిన్న చూపుతో, ఒక సామాన్య మనిషి అయిన చిన్న చూపుతో మేడం గారు ప్రతి ఒక్క విషయంలో కూడా నన్ను అనగదొక్కాలి అనగదొక్కాలనే ఉద్దేశంతోనే నన్ను చూస్తా, నన్ను ఇప్పుడు కూడా నన్ను ఎంత అవమానం జరిగినా ప్రతి ఒక్క విషయం మేడం గారు చెప్పినా కూడా కనీసం ఆమె రెస్పాన్సిబిలిటీ లేకుండా, కనీసం నా గురించి ఒక కంప్లైంట్ పుటప్ చేయకుండా ఆమె పూర్తిగా వైసీపీకి సపోర్ట్ చేస్తా, వారికే అన్ని అధికారాలు కల్పిస్తా, ఏకపక్ష ధోరణితో ఎలక్షన్ జరుపుతూ ఉంది. దయచేసి ఇట్లాంటి తరుణంలో ఒక సామాన్య వ్యక్తి ఆ రాజకీయాలు రావాలంటే చాలా భయపడుతున్నారు. అలాంటి సమయంలో కూడా నేను ఎంతో ధైర్యం చేసి డబ్బులు లేకపోయినా కూడా అప్పులు చేసుకొని నా శక్తి వరకు డబ్బు ఖర్చు పెట్టుకొని ఈ ఎలక్షన్ నిలవడం జరిగింది. మరి ఇంత ధైర్య సాహసంతో ముందుకు వచ్చా నన్ను కూడా అణచివేయాలని చూడడం ఇంత దుర్మార్గ చర్య ప్రొద్దుటూరు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నాకేం ఇబ్బంది లేదు, ఎలక్షన్లో నేను గెలుస్తానా ఓటమి పడతాను, నాకు ఎలాంటి భయం కానీ ఇంకా ఇలాంటి ద్వేషాలు కూడా నాకేం లేవు. ఏది ఏమైనా సరే ప్రొద్దుటూరు యొక్క ప్రజల కోసం నేను గతంలో చెప్పాను, మార్కెట్ నిర్మాణం పూర్తి చేస్తానని చెప్పాను. అధికారం నేను వస్తే నేను చేస్తాను, లేకపోతే ఏ పార్టీ అధికారంలో వచ్చినా వాళ్ళతో ఎట్టి పరిస్థితులైనా సరే మార్కెట్ నేను పూర్తి చేపిస్తాను. అలాగే నేను చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా నేను ప్రతి ఒక్క విషయం గురించి నేను పోరాటం చేస్తాను. ఎట్టి పరిస్థితులు నేను ముందడికి వేస్తాను తప్ప వెనకడుగు వేయను. ఎలాంటి ప్రలోభాలకు లొంగను. ఎంతమంది కొంతమంది నా మీద అటాక్ చేయాలని చంపాలని చూశారు, అవన్నీ కూడా ఆరో మేడం చెప్పాను.
సంబంధించి కూడా నేను అలాంటి దానిలో భయపడేది బెదిరేది ఉండదు. ఇంత ముందు జరిగింది ఒక ఎత్తు, ఇక ముందట ఒక ఎత్తు. ఇంత ముందు జరిగిన దాంట్లో నేను పట్టించుకోవట్లేదు, ఎన్నో అవాయిడ్ చేశాను, ఎన్ని విషయాలను పట్టించుకోను వదిలేశాను, వద్దులే వద్దులే అని. ఇక మీద ఏ విషయమైనా సరే ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం ఎంత వరకైనా పోరాటం చేస్తాను. చివరాఖరికి నా శ్వాస ఉన్నంత వరకు కూడా ఈ ప్రొద్దుటూరు ప్రజల కోసం కృషి చేస్తాను. ప్రొద్దుటూరు ప్రజల యొక్క సమస్యల కోసం పోరాటం చేస్తూనే ఉంటాను అని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.